అందరికీ నమస్కారాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు యువతి యువకులపైన కపట ప్రేమ చూపిస్తూ, మొసరి కన్నీళ్లు కారుస్తూ, యువపోరు అని పోస్టర్లను ఆవిష్కరిస్తూ మభ్యపెడుతున్నారు. ఏదో గత ప్రభుత్వంలో యువకులకు వీళ్ళ ప్రభుత్వం ఉద్ధరించినట్టు ప్రగల్భాలు పలుకుతున్నారు. వాస్తవంగా చెప్పాలంటే యువతి యువకులకు తీరని అన్యాయం జరిగిన హయాం ఏదైనా ఉందంటే అది గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలోనే తీరని అన్యాయం జరిగింది. ఇవాళ కూటమి ప్రభుత్వంలో నారా లోకేష్ గారి నాయకత్వంలో వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి పెట్టుబడులు వస్తూ ఉద్యోగ అవకాశాలు వస్తున్న తరుణంలో గౌరవ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో మన్రేగా పరుగులు పెడుతూ అనేక మందికి మెండు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న వేళ ఇక వచ్చే విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనం అమలవుతుందని తెలిసి 15,000 చిలుకు పోస్టులను మెగా డిఎస్సి పేరిట నోటిఫికేషన్ విడుదలవుతున్న వేళ, యువకులకు మంచి జరుగుతున్న వేళ ఈ యువకులందరూ కూడా కూటమి ప్రభుత్వం వైపు ఆకర్షితులవుతున్నారు అని చెప్పి కేవలం ఒక అక్కసుతో ఓర్వలేక ఏదో విధంగా యువకులకు మభ్యపెట్టాలి, వారి భవిష్యత్తుకు అంధకారంలోకి నెట్టివేయాలి, వారిలో ఒక నిస్పృహను నిత్తేజాన్ని నింపాలి అని ఒక కుట్ర కోణంతో కుటిల బుద్ధితో పన్నుతున్న పన్నాగంలో భాగమే ఈ యువపోరు అనే పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఏదో వామపక్షాల్లో జాతీయ కాంగ్రెస్ పార్టీని ఉద్యమిస్తే కాస్తో కూస్తో అర్థం పర్థం ఉంటుంది. విద్యార్థుల పట్ల యువకుల పట్ల భస్మాసుర హస్తంలా తయారైన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువకుల గురించి విద్యార్థుల గురించి మాట్లాడుతూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లినట్టు ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మీరా మాట్లాడేది యువకుల గురించి విద్యార్థుల గురించి మీ పార్టీనా మాట్లాడేది? ఎన్టీఆర్ విద్యోన్నతిని తూట్లు పొడిచింది మీ ప్రభుత్వం కాదా? ఫీజు రియంబర్స్మెంట్ను పీజీ రియంబర్స్మెంట్ రద్దు చేసింది గత వైసీపీ ప్రభుత్వం కాదా? జాబ్ క్యాలెండర్ పేరిట దగా చేసిన పార్టీ మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదా? అమర్ రాజా వంటి అనేక సంస్థలను ఇబ్బంది పాలు చేసి రాష్ట్రం నుంచి తరలివేసి వేల మందికి ఉద్యోగులను రోడ్డు పాలు చేసిన పార్టీ మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ ప్రభుత్వం కాదా? విదేశీ విద్యార్థులకు స్కాలర్షిప్లు ఆపింది మీ ప్రభుత్వం కాదా? నిరుద్యోగ భృతిని రద్దు చేసింది మీ ప్రభుత్వం కాదా? వసతి దీవెన విద్యా దీవెన పేరిట కరెంటు బిల్లులను లింకు చేసి అర్హులైన వేల మంది విద్యార్థులకు ఊచకోత కోసిన పార్టీ మీ ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాదా? మీరా మాట్లాడేది? మీకు నైతిక హక్కు ఉందా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాము. ఇదే కడప రిమ్స్కు సంబంధించి 206 పోస్టులకు గాను అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తామని చెప్పి పులివెందులకు పిలుచుకొని ఫోటోలు దిగిన ఈ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వకుండా ఆ యువతి యువకులకు రోడ్డు పాలు చేసిన విషయం వాస్తవం కాదా? వాళ్ళ ఉసురు మీకు తగలదా? వారి రోదన మీకు పట్టదా అని చెప్పి వాళ్ళ తెలుగుదేశం పార్టీ గట్టిగా నిందిస్తుంది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన. కాబట్టి యువకులను హింస వైపు దారి మళ్లించే విధానాన్ని ఆపండి. యువకుల్లో నిస్పృహ నిత్తేజాన్ని నింపాలనే ఒక కుటిల బుద్ధిని మీరు ఆపండి అని చెప్పి ఇవాళ తెలుగుదేశం పార్టీ యువకుల తరపున మిమ్మల్ని తెలియపరుస్తున్నాము. మీ పార్టీకు శాశ్వతంగా రద్దు చేసినా కూడా పాపం పోదని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. యువకులకు అన్యాయం చేసిన పార్టీ రాజకీయాల్లో మనుగడ సాగించదు. ఏ విధంగా అయితే యువకులందరూ కూడా ఏకతాటిపైన వచ్చి గత ఎన్నికలు ఓడించారో ఇక మీదట కూడా మిమ్మల్ని భూస్థాపితం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. తెలుగుదేశం పార్టీ యువతి యువకులకు ఖచ్చితంగా న్యాయం చేస్తుంది. నోటిఫికేషన్లు త్వరలోనే వస్తాయి. ఏ విధంగా గ్రూప్ 2 మెయిన్ ఎగ్జామ్ సజావుగా సాగిందో ఇక ప్రక్రియ కూడా అలా విధంగానే సాగుతుంది. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు వస్తాయి. నిరుద్యోగ భృతి కూడా అమల్లోకి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఏ యువతి ఏ యువకుడు కూడా ఈ యొక్క కుట్రలో భాగం కాకూడదు, ఈ యొక్క పన్నాగంలో భాగం కాకూడదని చెప్పి ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాం. రేపు జరగబోయే యువపోరు అనే పగటి వేషం ఖచ్చితంగా అబాసు పాలవుతుంది, హాస్యాస్పదంగా మారుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. కడప నగర మేయరు ఆయన ప్రభుత్వ కార్యాలయంలో పార్టీకి సంబంధించిన వారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరించడం జరిగింది. ఏమైనా అంటే నాకు 30 ఏళ్ల అనుభవం ఉంది, మేయర్గా పనిచేశాను, జిల్లా పరిషత్ చైర్మన్గా చేశాను, నా కన్వెన్షన్ అని తెలుసు అని చెప్పుకునే ఈ మహానుభావులు ప్రభుత్వ కార్యాలయంలో పార్టీ కార్యక్రమాన్ని చేయడం సిగ్గుచేటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా మనం తెలుగుదేశం పార్టీ తీసుకుంటే మన ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి నేతృత్వంలో జాబు మేళా నిర్వహించి అనేక మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం జరిగింది. మన జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు రెడ్డి గారు కూడా ఖచ్చితంగా యువకులకు అండగా నిలవాలి, భావితరాలకు అండగా నిలవాలని చెప్పి ఒక పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తా ఉంటే ఓర్వలేక ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పన్నాగాలు పన్నడం సిగ్గుచేటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో యువకులే వీరికి తగిన బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వైఎస్ఆర్సీపీ నాయకులు రేపటి దినం ఏదైతే యువత ఫీజు పోరు అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలని పిలిపిచ్చారో ఆ పిలుపు నిశ్శబ్దత నెలకొని ఉందనే విషయాన్ని మీరందరూ గమనించాలని నేను తెలియపరుస్తున్నాను. ఎందుకంటే కేవలము వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఆ యొక్క నిబద్ధత ఏదైతుందో దాన్ని చాటుకోవడానికి మాత్రమే వారు ఆ కార్యక్రమాన్ని చేస్తున్నారన్న విషయాన్ని నేను మీకు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే పార్టీకి 11 సీట్లు రాష్ట్రమంతా ప్రకటిస్తే వాళ్ళు దిక్కుతోచని పరిస్థితిలో పార్టీ ప్రతిష్టను కొనసాగించుకోవాలనే ఉద్దేశంతో లేని యువ పోరును వాళ్ళు సృష్టించుకొని వాళ్ళ ఉనికి కాపాడుకునేదానికి కోసం మాత్రమే ఈ యొక్క కార్యక్రమాలు వాళ్ళు మొదలు పెట్టడం జరిగింది. గత నెలలోనే ఆ యొక్క యువ ఫీజు పోరు పెట్టాలని వాళ్ళు ప్రయత్నం చేసినప్పటికీ జనాన్ని సమీకరించుకునే విషయంలో అబాసు పాలయ్యి ఆ కార్యక్రమాన్ని రద్దు చేసుకున్న విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ గమనించినారు. కాబట్టి కేవలము అన్ని రంగాలలో వెనుకబాటుతనాన్ని కలిగి అన్ని రంగాలలో ప్రజలను అన్ని విధాలా మోసగించడంతో ప్రజలు తగిన గుణపాఠం చెప్పడంతో దిక్కుతోచని అయోమయ పరిస్థితుల్లో ఏదో ఒక కార్యక్రమం ద్వారా మళ్ళీ ప్రజలకు దగ్గర కావాలనే ఉద్దేశంతో ఆ యొక్క కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించినారు. కానీ ప్రజలు ఏమాత్రము దీన్ని సస్యమీర అంగీకరించరు. ఎందుకంటే తెలుసు ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి, యువతకు ఉపాధి, మహిళలకు సంరక్షణ అన్ని రంగాలలో కూటమి ప్రభుత్వము ముందడుగు వేస్తున్నటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ గమనించినారు. కాబట్టి ఈ క్షేమం ఈ కూటమి పాలనలో రాష్ట్రము సుభిక్షంగా సురక్షితంగా ఉంటుందన్న విశ్వాసాన్ని రాష్ట్ర ప్రజలందరూ ఏకాభిప్రాయంతో తెలియపరచడంతో వాళ్ళ ఉనికి చాటుకునేదానికి మాత్రమే ఈ ఫీజు పోరు అనే విషయాన్ని వైఎస్ఆర్సీపీ నాయకులు ఏర్పాటు చేసినారు. కానీ దీనివల్ల వాళ్ళకు వచ్చే ఉపయోగం ఏమి ఉండదు, దీనివల్ల ప్రజలను ఉద్ధరించే విషయము లేదని నేను మీకు పత్రికాముఖంగా తెలియపరచుకుంటున్నాను.
ఓకే.